పుష్ప 2తో పాన్ ఇండియా మార్కెట్ను షేక్ చేసిన సుకుమార్ ప్రెజెంట్ తన నెక్స్ట్ సినిమా పట్టాలెక్కించేందుకు వెయిట్ చేస్తున్నారు. చాలా రోజుల క్రితమే రామ్ చరణ్తో సినిమా ఉన్నట్లుగా ప్రకటించినా ఆ మూవీ స్టార్ట్ అవ్వడానికి ఇంకా చాలా టైం పట్టేలా ఉంది. ప్రెజెంట్ పెద్ది సినిమా వర్క్లో బిజీగా ఉన్న చెర్రీ ఆ సినిమా పూర్తయితే గానీ మరో మూవీ గురించి ఆలోచించే పరిస్థితి లేదు. దేవర లాంటి బిగ్ హిట్ తర్వాత Koratala Siva పరిస్థితి కూడా ఇలాగే ఉంది. మరో సినిమా కమిట్ అవ్వకుండా దేవర్ 2 వర్క్లోనే ఉన్న కొరటాల ఇప్పట్లో సెట్స్లో అడుగుపెట్టే అవకాశమే లేదు. వార్ 2, డ్రాగన్ సినిమాలతో బిజీగా ఉన్న ఎన్టీఆర్ ఏడాది చివర్లో కొరటాలకు డేట్స్ ఇస్తారన్న టాక్ వినిపిస్తోంది. అది కూడా అనుకున్న టైంకు డ్రాగన్ షూటింగ్ పూర్తయితేనే. వెయిటింగ్లో ఉన్న దర్శకుల లిస్టులో గురుజీ పేరు కూడా టాప్లో వినిపిస్తోంది. పుష్ప 2 పూర్తవగానే అల్లు అర్జున్ త్రివిక్రమ్ మూవీ చేయాల్సింది. కానీ సడన్గా అట్లీ మూవీ లైన్లోకి రావడంతో గురుజీ ప్రాజెక్టు వెనక్కి వెళ్లిపోయింది. కానీ ప్లాన్ మార్చి వెంకీ, తారక్తో సినిమాలు ప్లాన్ చేస్తున్నా అవి ఎప్పుడు సెట్స్ మీదకొస్తాయో అర్థం కావట్లేదు. పాన్ ఇండియా దర్శకులు సందీప్ రెడ్డి వంగ, నాగస్విన్ కూడా వెయిటింగ్ లిస్టులోనే ఉన్నారు. ప్రభాస్తో సినిమాలు కమిట్ అయిన ఈ ఇద్దరు దర్శకులు డార్లింగ్ డేట్స్ కోసం ఎదురుచూస్తున్నారు. The Raja Saab, Fauji సినిమాలతో బిజీగా ఉన్న ప్రభాస్ ఆ రెండు సినిమాలు పూర్తయిన తర్వాతే కొత్త సినిమాను స్టార్ట్ చేస్తారు. అంటే అప్పటి వరకు ఈ డైరెక్టర్స్కు వెయిటింగ్ తప్పదన్నమాట.